మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. తరుణవాయి ఫుడ్ హోస్పేట చెన్నవరపాడు గ్రామంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి బ్రహ్మరథం పట్టిన గ్రామస్తులు. నెల్లూరు జిల్లా సంగం మండలంలో విజయభవ కార్యక్రమంలో పాల్గొన్న Atmakur M L A Mekapati Vikram Reddy, Z P chairman Anam Arunamma. M L A Mekapati Vikram Reddy Vijayabhava కార్యక్రమంలో మొదట చెన్నవరపాడు గ్రామంలో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డు, డ్రైనేజీల నిర్మాణాలు పూర్తి కావడంతో ప్రారంభోత్సవం నిర్వహించారు. అక్కడ ప్రజల అవసరాలు తెలుసుకుని వారితో మాట్లాడారు. అనంతరం వుడ్ హౌస్పేట గ్రామంలో సర్పంచ్ శోభా బాలానాయుడు దాతృత్వంతో ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం నేతృత్వంలో ఐదు లక్షలతో ఏర్పాటు చేసిన వీధి లైట్లను Z P chairperson Anam Arunamma, M L A Mekapati Vikram Reddy ప్రారంభోత్సవం నిర్వహించారు. అనంతరం పంతొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల జెడ్పీ నిధులతో నిర్మించి తారు రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. తర్నవాయి గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయ, విలేజ్ హెల్త్ క్లినిక్, రైతు భరోసా కేంద్ర భవనాల ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఈఓ చిరంజీవి, జెడ్పీటీసీ రావుల లక్ష్మి, మాజీ జెడ్పీటీసీ తుంగ ఇందుధర్ రెడ్డి, వైసీపీ నాయకులు బాలనాయుడు, కోటారెడ్డి, దేవస్థానం చైర్మన్ రవీంద్రబాబు, కొండయ్య, మల్లికార్జున, మురళి తదితరులు పాల్గొన్నారు. విజయభవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజల కోసం తమ ప్రభుత్వం ఇంత కష్టపడుతూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తున్నారని, పరిపాలన ప్రజల వద్దకు చేర్చే ఉద్దేశంతో ఈ భవనాలు నిర్మించి నేడు ప్రారంభిస్తామని, రానున్న ఎన్నికల్లో అభివృద్ధికి ఓటు వేయాలని, మీ వద్దకు వచ్చిన ప్రభుత్వం కావాలో మీరు వెతుక్కుంటూ వెళ్లే ప్రభుత్వం కావాలో నిర్ణయించుకోమంటూ కోరారు.
సచివాలయం అనే వ్యవస్థ పెట్టి, వాలంటీర్ అనే వ్యవస్థ పెట్టి, మీ ఇంటికి మీ సేవలన్నీ అందేటట్టు, ఏమీ ఇబ్బంది లేకుండా, మీకేమన్నా ఎవరన్నా బాగు చేయకపోతే మళ్ళీ మమ్మల్ని పంపించారు ఇంటింటికి గడప గడప కార్యక్రమాన్ని. ప్రతి ఇంటి దగ్గరకు వచ్చి ఎక్కడన్నా ఇబ్బంది ఉందా అని చెప్పి కనుక్కొని, మళ్ళీ మేము చూసిన కష్టాలన్నీ దాని తర్వాత ఒక కార్యక్రమం పెట్టారు. దాదాపు ఆత్మకూరులోనే ఒక లక్ష సర్టిఫికెట్లు ఇచ్చారు, ఒక రూపాయి ఖర్చు లేకుండా. రకరకాల సర్టిఫికెట్లు మీకు అందించారు. ఎవరు మీకు భవిష్యత్తులో బాగుంటారు, ఎవరు వల్ల మీకు మేలు జరుగుతుంది, ఎవరు వల్ల పిల్లలు బాగా చదువుకుంటారు, మీ ఆరోగ్యం కోసం ఎవరు చూసుకునేది, అసలు ఈ రాష్ట్రమే బాగుపడాలంటే ఎవరు ఉండాలని చెప్పేసి మీరు ఆలోచించాలి. చేసేటప్పుడు ఆ ఓటు వాలంటీర్కి ఓటేస్తారా లేకపోతే జన్మభూమి కమిటీకి ఓటేస్తారా? ఈ ఎలక్షన్ చాలా కీలకమైన ఎలక్షన్. మన ముఖ్యమంత్రి గారు అందుకే ఒక పెద్ద పిలుపు ఇచ్చారు, చాలా ధైర్యమైన పిలుపు. మీరు మీ సొంతంగానే ఆలోచించుకొని మీ కుటుంబంలో మంచి జరిగిందా లేదా అని గమనించండి. మీరే గమనించి మీరు మంచి జరుగుంటే మాత్రం, ఆయన చెప్పేది మీరు మంచి జరుగుంటే మాత్రం తప్పకుండా మీరందరూ ఆయనకే సైనికులుగా తయారై నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు మీరు కానుకగా ఇస్తారని చెప్పి ఆయన కోరు కోరుకుంటున్నారు. అది మీరు తప్పకుండా అమలు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. తప్పకుండా రెండు మాత్రం తప్పకుండా వైఎస్ఆర్సీపీకి వేసి మన ఫ్యాన్ గుర్తుకేసి తప్పకుండా మన ముఖ్యమంత్రి గారిని
మన విక్రమన్న అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.